ముఖం భుజగేంద్ర సుసర్పగదాభరణం గజని
హాయ్ అందరికీ, welcome back to my channel. ఇక్కడైతే Day twelve అమ్మవారి వీడియో పండుగలు కంటిన్యూషన్ అవుతుంది. ఇక్కడ జడలు వేసుకుంటున్నారు మా పిన్ని, మా సిస్టర్ అండ్ మా పెద్ద చిన్న పిన్ని అట్లా తోరణాలు కడుతుంది. మా అక్క రెడీ అవుతుంది. జస్ట్ అమ్మవారికి అయితే థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కదా సెలబ్రేషన్స్ అవుతున్నాయి. సో ఇట్లా అలంకరణ చేయాలి, పెద్దవాళ్ళే చేస్తారన్నమాట. సో ఆ పూజారి వచ్చి పూజ చేశారు. అలంకరణ మొత్తం అయిన తర్వాత ఇంకా మేమందరం మా సిస్టర్స్తో రెడీ అయ్యి అట్లా కూర్చున్నాము లంచ్ కోసం.
గజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి వినాయకాస్తిముఖం ప్రణతోస్మి వినాయకాస్తిముఖం. సురసుర గణపతి సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం భవ భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే దివ్య నమస్తే. గజముఖవక్త్రం గిరిజాపుత్రం గణగుణమిత్రం గణపతి మిషప్రియం గణపతి మిషప్రియం. కరధృతి పరుసం కంకణపాణి కబలిత పద్మరుచం సురపతి వంద్యం సుందరవృత్తం సురచిత మణిమకుటం ప్రణమత దేవం ప్రకటిత తాళం షడ్గిరి తాళమిదం. నయనత్రయవరత నాగవిభూషిత నానా గణపతితం తత్తత్ నానా గణపతితం తత్తత్ నానా గణ.
ఆకాశం దిగి వచ్చి మబ్బులతో జరగాలి మన పందిరి, ఊరంతా చుట్టుకొని ముచ్చటగా జరగాలి పెళ్ళంటే మరి. ఐస్ క్రీమ్ తింటూ స్మైల్ ఇస్తున్నా మా చిన్న చెల్లి. ఇక్కడేమో ముచ్చట్ల బేరం మామయ్యతో మరదలు. మీరే మేకప్ అవుతారా, నేనెందుకు అవ్వకూడదని మా చెల్లి రెడీ అవుతుంది. ఇంకా పెద్దవాళ్ళేమో మంచిగా ముచ్చట్లు వేసుకుంటున్నారు. ఫ్రెండ్స్, పాటను చూసి నవ్వుకోవద్దు, ఏదో అట్లా ట్రై చేయాలనిపించింది అండ్ ఫ్లోలో అలా వెళ్ళిపోయింది అన్నమాట. సో ఇక్కడ బాపకైతే మా చిన్న బాపకి అమ్మవారు పట్టింది. సో ఇలా డంకాలు కొట్టేటప్పుడు అమ్మని ఊరేగించేటప్పుడు అలా అమ్మవారు పడుతుంది అన్నమాట. డ్యాన్స్ చేస్తారు పూనకం వచ్చినట్టు. ఇంకా మా చిన్న చిన్న అన్న వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. సో ఇది మా పక్కనే ఉంటుంది వీళ్ళ ఇల్లు కూడా. సో వీళ్ళు కూడా సేమ్ అలానే పూజ చేశారు. ఇంకా వాళ్ళందరినీ ఒకసారి వీడియో కవర్ చేద్దామని అలా ఇంటికి వచ్చాము. ఇక్కడ మా చెల్లెళ్ళు ఉంటారు ఒక ఫోర్ మెంబర్స్. సో చెల్లెళ్ళు ఇద్దరు తమ్ముళ్ళు ఉంటారు. సో ఇక్కడ ముచ్చట్లు వేసుకుంటున్నారు, మేకప్లు అడు రెడీ అవుతున్నారు, మేకప్లు అవి ఇవి. అంటే లంచ్ టైం అయింది కదా, ఇంకా లంచ్కు అందరూ వెళ్తారు కాబట్టి. సో మేమైతే మా ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్, ఇంకా లంచ్ కోసం అనేసి. వంటలు అయితే అదిరిపోయాయి అనుకోండి ఫ్రెండ్స్. నాన్న అయితే కుక్కుని తెప్పించి వండించారన్నమాట. బిర్యానీ ఉన్న మటన్ కర్రీ, చిల్లీ చికెన్ చేయించారు. అండ్ మేము అమ్మ వడలు పెట్టిందన్నమాట, వడలు చేశారు. అండ్ రైతా చేశారు. దాంతోపాటు కాబోలి శనగలు అన్నీ, కాజు మన సైడ్ ఫేమస్ కదా, కాజు అన్నీ వేసి చేశారన్నమాట. ఆ కర్రీ చాలా బాగుంది టేస్ట్. సో ఇంకా కొన్ని ఐటమ్స్ ఏవో ఉన్నట్టున్నాయి, నేను మరి కవర్ చేయలేదు. సో ఇదైతే ఫ్రెండ్స్, మా సైడ్ అయితే పండగలకి గారెలు, అరిసెలు, బూరెలు అనేవి మా క్యాస్ట్లో అయితే ఉండాలి. బట్ ఈసారి ఎండలు బాగా ఉండడం ఎవరు తింటారో లేదని గారెల వరకే చేసామన్నమాట, చికెన్తో మటన్తో. సో ఇంకా నేను నాకు మిన్ను వీడియో షూట్ చేస్తుంది. సో అందుకని ఇంక నేను తన ప్లేటు నా ప్లేటు రెండు ప్లేట్లు పట్టుకొని ఇంకా అట్లా వీడియో షూట్ చేయమన్నాను. ఇది మా పెరడు మాట, పైన టెంట్లా వేసేసారు ఇంకా. సో చాలా ఎండలు ఉన్నాయి ఫ్రెండ్స్, నేనైతే తట్టుకోలేకపోయాను. సో ఆ ఎండలకి ఏం తిన్నానో ఏం తినలేదు కూడా తెలియదు. వాళ్ళు కూడా చాలా మంది వచ్చారు, చెప్పిన వాళ్ళందా వచ్చారు. బట్ ఏంటంటే నాది మొబైల్లో ఏమైందంటే టూ పర్సెంటేజ్ ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఆ ఎండలో అసలు నేను షూట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. కరెంట్ కూడా వస్తూ వెళ్తూ ఉంది, పల్లెటూరు కదా. సో పవర్ కొంచెం ఎక్కాక చా కరెంట్ బ్యాక్ పవర్ వచ్చాక ఇంకా రెడీ అయ్యమాట. ఇది నా పెళ్లి శారీ. సో నా ఓన్ ఫంక్షన్స్ నాకు చాలా రిలేటివ్, చాలా క్లోజ్ అనే ఫంక్షన్స్ తప్ప ఇంకెక్కడ ఈ శారీ కట్టనమాట. ఈ శారీ అంటే నాకు చాలా ఇష్టం, చాలా హెవీగా ఉంటుందన్నమాట. సో చెల్లి పెళ్ళికి కట్టాను, మౌని పెళ్ళిలో డ్యాన్స్ అవి చేశాను కదా, మీ అందరికీ తెలిసిందే. సో అప్పుడు కట్టాను. అప్పుడు కూడా చాలామంది అన్నారు మీ చెల్లి పెళ్ళి కూతురు నువ్వు డామినేట్ చేస్తావు ఈ శారీ కట్టని. అందుకనే ఇది నా ఓన్ ఫంక్షన్స్ తప్ప ఎక్కడికి కట్టను. సో ఎవరినైనా డామినేట్ చేసేస్తాం, శారీ అయితే డామినేట్ చేస్తుంది. ఇంకా ఇదైతే కట్టానమాట. కానీ ఎండలో చాలా కొంచెం అప్పటికే చల్లబడింది క్లైమేట్. సో ఇది ముర్రాటి నీళ్ళు పట్టుకొని వెళ్తున్నా, అక్క అయితే ఘటం పట్టుకొని వెళ్తుంది.
వెళ్ళు మెల్ల ఏక్ మంచిగా.
చాలా చెల్లెళ్ళు అందరం కాసేపు డ్యాన్స్ చేసాము. ఇది ఫ్రెండ్స్ వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.